నేషనల్ క్రష్ రష్మిక మందన నటించిన లేటెస్ట్ సినిమా ThaGirlfriend. టైటిల్కు తగ్గట్టుగానే ఇది ఓ లేడీ ఓరియంట్ మూవీ. అయినప్పటికీ ఇందులో హీరో పాత్రను మంచి ప్రాధాన్యం ఉంది. అందుకే ఇప్పుడు దీక్షిత్ శెట్టి పేరు మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది. ప్రస్తుతం ThaGirlfriend cinema super hit టాక్తో దూసుకు వెళ్ళింది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే ఈ సినిమాలో హీరో దీక్షిత్ శెట్టి మొదటి చాయిస్ కాదంట. విక్రమ్ పాత్ర కోసం మొదట నాగశౌర్యని అనుకున్నారట. అతనికి కథ కూడా వినిపించారట. నాగశౌర్యకు కూడా కథ బాగా నచ్చిందట. అయితే అప్పటికే ఆ హీరో చేతిలో 3 సినిమాలు ఉన్నాయట. దీంతో డేట్స్ అడ్జస్ట్ చేయకపోవడంతో కష్టమైపోయిందట. దీంతో ThaGirlfriend సినిమాను వదులుకున్నారట. దీంతో ఆ పాత్రను దీక్షిత్ శెట్టి ఆఫర్ చేయగా అతను దాన్ని ఛాన్స్గా తీసుకుని అద్భుతంగా నటించాడు. అయితే దీక్షిత్ శెట్టి బదులు విక్రమ్ పాత్రను నాగశౌర్య చేసి ఉంటే సినిమాకు మరింత ప్లస్ అయ్యేదని సినిమా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. గతంలోనూ నాగశౌర్య రష్మిక కాంబినేషన్లో చలో అనే బ్లాక్ బస్టర్ సినిమా వచ్చే సంగతి మనకు తెలిసిందే.